Hello all, welcome to Yamini's little world channel. ఈరోజు లంచ్ ఐటెంలో అయితే హై రిచ్ ప్రోటీన్ కర్రీ అయితే చూసేద్దాం రండి. శనగపప్పు కాంబినేషన్తో బీరకాయ కర్రీ అండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ విధంగా ఒక గ్లాసు శనగపప్పు అయితే మనము ఒక half an hour to forty five minutes వరకు నానబెట్టుకోవాలి ముందుగానే తీసుకునేసి వాటర్లో. తర్వాత దాంట్లోకి నేనైతే ఒక ముక్కాలు కేజీ వరకు బీరకాయలు తీసుకున్నాను. దాంట్లోకి two tomatoes and two onions. Tomatoes కొంచెం తక్కువే సరిపోతాయి టూ వేసుకుంటే. ఇవన్నీ వచ్చేసి బీరకాయలు ఈ విధంగా వాష్ చేసుకునేసి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత two onions and two tomatoes కూడా కట్ చేసుకునేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం half an hour after half an hour తర్వాత అయితే ఈ విధంగా వచ్చాయి శనగపప్పు. ఇప్పుడు దీంట్లోకి మనము తగినన్ని వాటర్ అయితే పోసేసుకునేసి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఒక two glasses or three glasses water అయితే సరిపోతాయి. వాటర్ అయితే యాడ్ చేసేసుకునేసి మనము బాయిలింగ్ పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వరకు మనకైతే కుక్ అయితే సరిపోతుంది. ఎక్కువ అయితే కుక్ అవని అవసరం లేదు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయలు అండ్ టమోటాస్, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కూడా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్ అండ్ చపాతీల్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనం బాయిల్ అయ్యాక ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే పడుతుంది. ఇంకెక్కువ మసాలాలు అవన్నీ కూడా ఏం వేయనవసరం లేదండి. జస్ట్ పసుపు కారం అయితే సరిపోతాయి దీంట్లోకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ విధంగా. అండ్ చాలా హెల్దీ కూడా, ప్రోటీన్ కదండి, ఎక్కువ రిచ్ ప్రోటీన్ ఉంటుంది శనగపప్పులో, హెల్త్ కూడా మంచిది. తర్వాత అయితే నేను one table two one table spoon వరకు కల్లుప్పు అంటారు కదా, అదైతే యాడ్ చేశాను. నేను ఫస్ట్లోనే సాల్ట్ అనేది అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే బీరకాయలో వాటర్ అనేది ఎక్కువ వస్తాయి కదా, సాల్ట్ అనేది ముందుగానే యాడ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ వస్తాయి. అందుకని కొంచెం ఉడికాక మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే జస్ట్ వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ కొంచెం కొబ్బరి చిన్న ముక్క, తర్వాత వెల్లుల్లి అయితే దంచుకొనేసి ఈ విధంగా ఆ పౌడర్ అనేది కొంచెం వేసి వేసాను. ఇదైతే ఆప్షనల్, వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువైతే వేయని అవసరం లేదు, just one table spoon or two table spoon అయితే సరిపోతుంది, జస్ట్ ఆ ఫ్లేవర్ మనకు తెలియడానికి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా దానికైతే మనం పోపు పెట్టేసుకోవాలి. ఇదం కొంచెం ఆయిల్ తీసుకునేసి ఒక ఫైవ్ టు సిక్స్ చెక్క అండ్ సెవెన్ వచ్చేసి మొగ్గలు ఇట్లా తీసుకునేసి తిరగమాతలో వేసుకోవాలి. ఇవే అండి తిరగమాత మెయిన్ దీనికి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ ఒక ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, వెల్లుల్లి వేసుకునేసి పోపు అయితే ఈ విధంగా వేసేసుకోవాలి దీనికి.
కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కూడా కట్ చేసుకునేసి ఇట్లా నేను తిరగమాతలోనే వేసేసాను. పోపు అయితే అయిపోయింది. ఇంక పోపు వేసేసుకునేసి కర్రీ అంతా ఒకసారి మనం కలిపేసుకోవడమే. జస్ట్ ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉండేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ అండ్ చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను నేను. చూడండి, చూడడానికి కూడా లుకింగ్ వైజ్ చాలా బాగుంది కదా. Thank you for watching my video.